నిజామాబాద్ జిల్లా మెస్రా మండల కేంద్రంలో నీళ్ల ట్యాంక్ అపరిశుభ్రంగా మారిందని, ట్యాంకును కడిగే నాదులు లేకపోయారని, శుభ్రపరచకపోవడం వల్ల పురుగులు, చెత్త చెదారం నాచు వస్తుందని, అలాంటి నీటిని తాగి అనారోగ్యం పాలవుతున్నామని ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి స్పెషల్ ఆఫీసర్ కు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు మండిపడ్డారు. నీటి ట్యాంక్ కింద చుట్టుపక్కల పిచ్చి మొక్కలు మొలిసాయని, చెత్త చెదల మురికి పెరిగిపోయిందని, విష సర్పాలకు నిలయంగా మారిందని, ఇటువైపు కన్నెత్తి చూసే నాదులు కరువయ్యారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు అధికారులకు, పాలకులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, ఓట్ల కోసం వచ్చిన వారు సమస్యల గురించి పట్టించుకోబోరని మండిపడ్డారు. గ్రామంలో ఏ రోడ్డును చూసినా చెత్త చెదారం అస్తవ్యస్తంగా పడిందని, పట్టించుకునే నాదులు కరువయ్యారని గ్రామస్తులు మండిపడుతున్నారు.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్. నేను ఇప్పుడు మోస్రాలో ఇక్కడ ఒక గల్లీలో ఉన్నా సార్. వాటర్ ట్యాంక్ దగ్గర గ్రామ ప్రజలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు అది నేను ఇక్కడ స్పీకర్ కూడా పెట్టాను సార్.
నాకు జ్వరం వచ్చింది బిడ్డ.
వాళ్ళు ఏమంటారంటే ఇక్కడ ఏదైతే ఈ ఈ ట్యాంక్ ఉందో ఈ ట్యాంక్ గురించి పట్టించుకోవడం లేదు, ట్యాంక్ను శుభ్రపరచలేరు. ఈ వాటర్ ట్యాంక్ సార్. ఏ ట్యాంక్ అమ్మా చెప్పు సార్, చెప్పు.
ఇదా?
అంగడి బజార్.
కాదు కాదు, ఇక్కడ కారం మిషన్ అంగడి బజార్లో.
అంగడి బజార్
అంగడి బజార్లో నేను వచ్చిన తర్వాత పైప్ లైన్ క్లీన్ ఎప్పుడు నీళ్లు కారుతుండే కొత్తగా వెటర్నరీ హాస్పిటల్ కట్టే దగ్గర
అది
నేను వచ్చినాక క్లియర్ చేయించిన.
అది కాదు, క్లారి క్లియర్ చేయించారు మీరు, అది కాదు మేము అనేది. ఇప్పుడు ఇంట్లో లోపల మొత్తం ఇప్పుడు దేవుడి గుడి ఉందా, దాంట్లో మొత్తం ఇంతెత్తు మనిషి కాని రాకుండా మొలుస్తున్నాయి బొమ్మ మేడి.
అదే మొలిచింది అలా దాటాకట్టింది మీడియా అంతా.
అలా ఎవరున్నది కూడా మాకు కనబడతలేదు నైట్ పూట. అలాగైతే పాములు వస్తున్నాయి బయటకి. ఇప్పుడు వర్షం పడితే మొత్తము అక్కడ నీళ్ళు ఇక్కడ అంగడి బజార్లకి ఇక్కడికి అన్ని రోడ్డు మీదకి వస్తాయి.
పొడుస్తారు బొమ్మ భగవాన్ కూడా చెప్పింది చూడ చున్నీట పడతాయి.
మేము ఎట్లా నడాలా సార్ అప్పుడు? రామ్ మందిర్ పోయే దారిలోనే మాకు అంటే ఇది అదే
వాటర్ ఫిల్టర్ ఫిల్టర్ పక్క పొంటి.
ఫిల్టర్ పక్క పొంటి అడుగుతుండు.
మార్కెట్ మార్కెట్ పక్కన మార్కెట్ లేదు అంగడి.
మాకు అప్పుడు అంతకుముందు మేము దారి పోయమంటే మధ్యలో మోటార్ తీసేయమని మీరు అనలేరా? ఆ రోడ్డుకు మాకు ఏం ఏమీ లేదు. అట్లా పోదామంటే మొత్తం బురద బురద. మళ్ళా లేదన్నా ఇక్కడ రోడ్డు లేదు, ఇటు ఇటు రోడ్ వేయించారు, వాళ్ళు కట్టుకోలుకుంటలేరు. మా దాంట్లో మీరు ఎట్లా వేయించారని వాళ్ళు ఇంతకు ముందు కయ్యమాడినరు, వాళ్ళు ఓపిచ్చిర్రు, మీరు వాళ్ళు కయ్యమాడినరు కట్టుకోళ్ళు.
మనం వేపించి మనం ఇంటికి వేపించినాం.
మీకు అచ్చడి సీదా రోడ్డు, ఇది మా తావు అని అంటున్నారు.
ఇది వద్దు, కలది ఇది వద్దు.
గుడిదే ఈ మైసమ్మ
చెత్త కాదు సార్.
వాటర్ ట్యాంక్ దగ్గర, వాటర్ ట్యాంక్ దగ్గర అని చెప్పి.
దగ్గరనే
కూడా రావట్లేదట, కరెక్ట్ ముగ్గురు వస్తున్నారట, చెప్తాను.
సరే సార్ చెప్పండి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ పిల్లలు తిరుగుతారు, పాములు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి సార్. ఏదో ఏమన్నా ఇప్పుడు వర్షాకాలం ఇంకా పెరుగుతుంది జిబ్బు.
సరే సరే.
మళ్ళీ అంగడి బజార్లకెంచి వాటర్ వస్తుంది, అక్కడికెంచి ఇక్కడికెంచి వాటర్ వస్తాయి, మొత్తం నీళ్ళ ట్యాంకులోనే నిండిపోతాయి, నీళ్ళు కుళ్ళు కుళ్ళు వస్తాయి.
కాలదీస్తాయి, కాలదీస్తారు.
సార్. ఇంకోటి వీళ్ళు ఏమంటారు అంటే వా వాటర్ ట్యాంక్ కడుగుతలేరు, నాచు పురుగులు వస్తున్నాయి, అలాంటి నీళ్ళే మేము తాగుతున్నాము. ఇక్కడ ఫిల్టర్ వాటర్కు సంబంధించిన
ఆ వాటర్ ట్యాంక్ అంటే ఈ అంగడి బజార్లో పెద్ద అది లీకేజ్ అవుతున్న వాటర్
పెద్దది.
ఇదే ఇదే ట్యాంక్ సార్, మొత్తం నాచు పెరిగింది.
అది చాలా డేంజర్ అబ్బా, లీకేజ్ అవుతున్నాయి, అది ఎప్పుడు ఏమైందో తెలియని పరిస్థితి ఉన్నది.
అదే అదే
అయినా బ్లీచింగ్ పౌడర్ చేపిస్తున్నాం,
ఏ
అదే అదే వాళ్ళు ఏమంటారు అంటే పురుగుల పురుగులు వస్తున్నాయి, అలాంటి పురుగులే నాచు పురుగులతోటే నీళ్ళు తాగుతున్నామని చెప్తున్నారు సార్.
కానీ నీళ్ళు కడగాలంటే భయపడుతున్నారు. నీళ్ళు ఫిల్టర్ వాటర్ రావట్లేదా?
ఫిల్టర్ వాటర్ సంబంధించిన మిషన్ కూడా మూలన పడ్డదంట సార్.
మాకు వస్తలేవు
రెండు సార్లు టెండర్ వేసి మూలన పడ్డాయంట.
అది మూలకే పడ్డది.
ఇది కాదు, ఎందుకు కేసీఆర్ వాళ్ళది
మిషన్ మిషన్ భగీరథ మిషన్ భగీరథ ట్యాంక్ కూడా ఒక తొమ్మిది రోజుల నుంచి వస్తలేమని వీళ్ళు చెప్తున్నారు సార్.
మొత్తానికి వస్తలేదు సార్. మాకు బొద్దులు కట్టలేదు, ఏం కట్టలేదు, పైపులు వేసిండ్రు, ఇడిస పెట్టేసిండ్రు కుల్లా.
సార్
వాడు వేయమన్నది.
వాటర్ ట్యాంక్ అయినా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ చేస్తాను, నేను చెప్తాను.
మొత్తానికి అయితే ఈ సమస్యతోటి కొట్టుమిట్టాడుతున్నారని కాలనీ వాసులు చెప్తున్నారు సార్. సెక్రటరీ గారు ఫోన్ లేపలే కాబట్టి మీకు చేసిన sir.
సరే సరే బాబా, కొట్టుమిట్టాడు కంటే ఇక్కడ ఇంకా మన దగ్గర చాలా పరిస్థితి మంచిగా ఉంది.
Okay sir, thank you sir.
అయితే ఈడ దొరుకుతుంటే పక్కింటి రోడ్డు పోయి దొరుకుతారు.
Okay okay sir, okay sir.
కొన్ని దగ్గర బిందెలు మనం ఎందుకు పెట్టలేము, బిందెలతో బయటికి చేపిస్తామా.
వాస్తవం వాస్తవం సార్. Okay
నేను రేపు మంగళవారం నుంచి ఇంటికి వెళ్తే ఎట్లాగో ఆ రోజు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ రోజు చర్చించేసి ఇంటికి చేపిస్తాను.
okay sir, thank you sir. నమస్తే సార్.
ఏమి కరము తాగాక
ప్రస్తుతం మోస్రా మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కూతవేటు దూరంలో నీటి ట్యాంక్ దగ్గర ఉన్నాం. ఏళ్ల నుంచి నీటి ట్యాంకు నిర్మించడం జరిగిందని కాలనీ వాసులు ఇక్కడ సిపిఎం పార్టీ మల్లేష్ గారు చెప్తా ఉన్నారు. ఏదైతే ఈ ట్యాంకు పరిస్థితి చూడండి, చాలా నాచు, ఎక్కడ పడితే అక్కడ నాచు ఉంది. అంటే పైన చూస్తేనే నాచు ఏర్పడుతుంది, కింద కూడా అపరిశుభ్రత, కింద కూడా శుభ్రత లేదు.
ఇద్దరు చూసినా కానీ వస్తున్నది, ఇంకా లోపల ఎట్లా అన్నది.
ట్యాంకు కూడా నాచు ఉంది. పైన ట్యాంకు చూస్తే నాచు అపరిశుభ్రంగా ఉంది, కింద కూడా అపరిశుభ్రంగా లేదు. అన్ని పిచ్చి మొక్కలు, అటు పోతే మురికి నీళ్ళు ఉన్నాయి. మరి ఈరోజు ఈ మహిళలు ఏం చెప్తున్నారంటే గత రెండు సంవత్సరాల నుంచి ఈ ట్యాంకు గడుతలేరు అని చెప్తా ఉన్నారు. మధ్యలో ఏదో తూతూ మంత్రంగా పైన పోయి ఏదో బ్లీచింగ్ పౌడర్ పోసి ఇది చేస్తున్నారని మహిళలు ఇక్కడ మన సిపిఎం పార్టీ లీడర్ గారు చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ఫిల్టర్ నీరు కూడా టెండర్ వేసారు కానీ అది కూడా మూలన పడేసారు అని చెప్తా ఉన్నారు. మరి అక్కడ ఏదైతే మిషన్ భగీరథ ట్యాంక్ ఉందో ఆ మిషన్ భగీరథ ట్యాంకు కూడా గత వారం గత వారం రోజుల నుంచి
అది చాలా అయింది ఇప్పుడు టాకి.
ట్యాంక్ ఎందుకంటే బంద్ ఉన్నది, వాటర్ వస్తలేదు.
గత వారం రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు కూడా వస్తలేవు. ఇదే దిక్కు ఊరికి. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఈ ట్యాంకులో ఈ ట్యాంకులో పురుగులు వస్తున్నాయి, నాచు వస్తుంది, అలాంటి నీరునే మేము తాగుతున్నామని అమ్మ చెప్తుంది. వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. పురుగుల నీళ్లు, చెత్త చెదారం, అదే నాచు ఉన్న నాచు ఉన్న నీళ్లు తాగుతున్నాం, ఎవరు కూడా పట్టించుకుంటలేదు. ఏళ్ల నుంచి ఈ పరిస్థితి ఇట్లనే ఉంది, దీన్ని కడుగుతలేరు, మేము అనారోగ్యం పాలవుతున్నా పాలకులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఇటువైపు దృష్టి పెట్టడం లేదు. ఈ దుస్థితిలోనే మేము నీళ్లు తాగుతున్నామని ప్రజలు చెప్తున్నారు. సిపిఎం పార్టీ మల్లేష్ గారు చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఎన్నిసార్లు పాలకులు అధికారులు చెప్పినా ఈ నీటి తాగునీరు గురించి చెప్పే నాదులు కరువయ్యారని చెప్తా ఉన్నారు. మరి ఈ సెక్రటరీ గారు కూడా పట్టించుకోవడం లేదని మన మల్లేష్ గారు చెప్తా ఉన్నారు. మరి సెక్రటరీ గారు కూడా ఇప్పుడు ఫోన్లో తీసుకొని మాట్లాడడం జరుగుతుంది.
కాదన్న, ఇక్కడ దొడ్డికి కూడా కడుగు కడుగుతున్నారు.